కోర్టులో జరిగిన దానికి మేము బీసీలందరం చాలా విచారిస్తున్నాము. ఈ రెడ్డి జాగృతి అన్న వాళ్ళని మా నోటికాడ కూడుస్తున్నారు. ఈడబ్ల్యూఎస్ రిజర్వేషన్ కి మేము అసలు వ్యతిరేకించలేదు. ఇప్పుడు వీళ్ళు మా బీసీ రిజర్వేషన్లకు వ్యతిరేకిస్తున్నారు. రెడ్డి- రాజకీయంగా ఉన్న రెడ్డిలందరూ కూడా, ప్రభుత్వంలో ఉన్న రెడ్డిలందరూ కూడా, పోస్టులు ఉన్న రెడ్డిలందరూ, మినిస్టర్లందరూ కూడా వీళ్ళు రిజర్వ్ చేయాలి. ప్రభుత్వం కూడా మీ దీనికి కట్టుబడి ఉండాలన్నారు. బీసీ రిజర్వేషన్లు forty two percent forty two percent reservation వచ్చేంత వరకు ఇలాంటి సాధికారత ఎలక్షన్ చేయాలి. దీనికి బీజేపీ గవర్నమెంట్ పెద్ద బాధ్యత వహించాలి. ఎందుకంటే బీజేపీ ప్రభుత్వం మా గవర్నర్ మాకు సంతకం పెట్టడానికి నిన్న కోర్టులో వాళ్ళు కొట్టేయడం జరిగింది. కాబట్టి బీజేపీ ప్రభుత్వం మీది నెక్స్ట్ టైం ఎలక్షన్ ఓట్లు అడగడానికి రావడానికి మీకు హక్కే లేదని చెప్తున్నారు. బీజేపీ ప్రభుత్వానికి మీరు ఏ ముఖం పెట్టుకుని మా ఇళ్ళ ముందుకు వస్తారు ఓట్లు అడగడానికి? ఇది బీసీలకు మాకు ద్రోహం చేశారు. డెబ్బై తొమ్మిది ఏళ్ల నుంచి మేము బతుకుతాం. మా నా బాధల్ని మీరు అర్థం చేసుకోకుండా ఇప్పుడు మాకు వచ్చిన ఈ అవకాశాన్ని కూడా మీరు చేసినందుకు రెడ్డి రెడ్డిలారా, రెడ్డి జాగ్రత్తలారా, మీరు జాగ్ర- జాగ్రత్తగా ఉండాలి. ఎంతవరకు అయితే మేము ప్రతి రోజు ఇలాగే నిరసన వ్యక్తం చేస్తాము. ఎంతవరకు అయితే అంతవరకు మా హక్కు మేము సాధించినంత వరకు ఊరుకునే లేదు. జై బీసీ.
నడి నడి చాలు. ఏ చాలన్న. పది బయట అయినాయి.
ఏ పది బయట అయినా.